హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
అవుతారు. మీ పేరు మీద కానీ మీ పిల్లల పేరు మీద కానీ డ్రగ్స్ లేదా వివిధ అదర్ మాదక ద్రవ్యాలకు సంబంధించిన కొరియర్ వచ్చిందని కాల్స్ వచ్చినప్పుడు అట్లాంటివి నమస్తే. సో ఇటీవల కాలంలో గత కొన్ని సంవత్సరాల నుంచి నార్మల్ ట్రెడిషనల్ క్రైమ్ కంటే సైబర్ క్రైమ్ ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉంది. మరియు కొత్త కొత్త మోడస్ ఆపరాండితో పాటు సైబర్ క్రైమ్ జరుగుతున్నాయి. సో దీనికి సంబంధించి అనంతపురం జిల్లా పోలీస్ తరపు నుంచి కొన్ని సూచనలు, కొన్ని సలహాల్ని మనము చెప్పబోతున్నాం. సో ప్రజలందరూ కూడా దీన్ని పాటించి ఆఫ్లైన్ లో మనం ఎలాగ జాగ్రత్తగా ఉంటాము, మనము ఇంట్లో ఉన్నప్పుడు ఒక ఫిజికల్ ఎన్విరాన్మెంట్ లో ఎలాగ జాగ్రత్తగా ఉంటాము, అలాగే ఆన్లైన్ మోడ్ లో కూడా దానికంటే ఎక్కువ జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది. సో సైబర్ నేరాలకు సంబంధించి మనము తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు. సో డిజిటల్ అరెస్ట్ సంబంధించి పోలీస్ అధికారులు లేదా ఇతర ఏ డిపార్ట్మెంట్ నుంచి అయినా వీడియో కాల్ ద్వారా వాట్సాప్ ఉండొచ్చు, స్కైప్ ఉండొచ్చు, వివిధ వీడియో కాల్ మాధ్యమాల ద్వారా కాల్ చేసి సైబర్ డిజిటల్ అరెస్ట్ చేస్తున్నామని బెదిరించినప్పుడు మనము భయపడాల్సిన అవసరం లేదు. దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్ కి దయచేసి అప్రోచ్ కాండి. డిజిటల్ అరెస్ట్ అనేది ఏ చట్టంలో కూడా లేదు అనేది మీరు తెలుసుకోవాలి. స్టాక్ మార్కెట్ లో తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు వస్తాయి, మా యాప్ ద్వారా మీరు సామాజిక మాధ్యమాల ద్వారా వల వేయడానికి ప్రయత్నిస్తారు. ఇది ఒక సైబర్ మోసమని గుర్తించండి. ఇంటి వద్ద నుంచే పని చేసుకోవచ్చు, వర్క్ ఫ్రమ్ హోమ్ కానీ పార్ట్ టైం జాబ్ కానీ చేసుకోవచ్చు అని చెప్పి వచ్చే ప్రకటనల్ని సైబర్ మాధ్యమాల ద్వారా ఉండొచ్చు, కాల్స్ ద్వారా ఉండొచ్చు, వచ్చే ప్రకటనల్ని నమ్మవద్దు. ఇది కూడా ఒక సైబర్ నేరగాళ్ల వల. ఎప్పుడు కూడా జాబ్ ఇచ్చేవాళ్ళు ముందే ఇన్వెస్ట్మెంట్ చేయమని ఎప్పుడు కూడా అడగరు. సైబర్ నేరగాళ్లు ఇచ్చే కమిషన్ కి ఆశపడి మీ అకౌంట్స్ ని మ్యూల్ అకౌంట్స్ కింద వాళ్ళకి దయచేసి ఇవ్వకండి. మీరు సైబర్ నేరాల్లో భాగం పంచుకున్నట్టు ఒక ముద్దాయిగా అవుతారు. మీ పేరు మీద కానీ మీ పిల్లల పేరు మీద కానీ డ్రగ్స్ లేదా వివిధ అదర్ మాదక ద్రవ్యాలకు సంబంధించిన కొరియర్ వచ్చిందని కాల్స్ వచ్చినప్పుడు అట్లాంటివి దయచేసి నమ్మకండి. మీ దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్ కి దయచేసి ఇన్ఫార్మ్ చేయండి. ఇది కూడా ఒక సైబర్ నేరం అయి ఉండొచ్చు. సైబర్ నేరగాళ్లు వాట్సాప్ ద్వారా బ్యాంక్ పేరున కానీ లేదా ఏ అన్నోన్ నంబర్ నుంచి వచ్చేటటువంటి ఏపీకే ఫైల్స్ లేదా లింకులు దయచేసి ఓపెన్ చేయకండి. సో ఇవి సైబర్ నేరగాళ్లు మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ ని తీసుకోవడానికి తయారు చేసిన లింక్స్ అయి ఉండొచ్చు కాబట్టి సో ఇట్లాంటి సైబర్ నేరగాళ్ల బారిన పడకుండా జాగ్రత్త వహించండి. మోసపూరితమైన లోన్ యాప్స్ ద్వారా దయచేసి ఎవరు కూడా ఫొటోస్ అన్నిటికీ కూడా మీరు యాక్సెస్ ఇచ్చి ఉంటారు. విపరీతమైన ఇంట్రెస్ట్ రేట్ కూడా ఉంటుంది. సో రేపు వాళ్ళ వలలో పడి ఆ లోన్ ఎప్పుడు కూడా తరగనిది అనేది మనము తెలుసుకోవాలి. అపరిచిత వ్యక్తులు మీ సిమ్ డియాక్టివేట్ అవుతుందని, లేదా మీ ఇంట్లో కరెంట్ కట్ చేస్తామని, మీ బంధువులు హాస్పిటల్లో జాయిన్ అయ్యారని, లేదా మీ పిల్లలు ఏదో కేసులో ఇరుక్కున్నారని, ఇమీడియట్గా డబ్బులు పంపించమని, క్రెడిట్ కార్డ్ లేదా డెబిట్ కార్డ్ బ్లాక్ అయిందని, లేదంటే మీ క్రెడిట్ కార్డ్ లిమిట్ పెంచుతామని, దానికి సంబంధించి మీరు ఇంత అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయమని మీకు కాల్ వచ్చినప్పుడు వాళ్ళ మాటలు నమ్మొద్దు. వాళ్ళు సైబర్ నేరగాళ్ళు అయి ఉండొచ్చు. అపరిచిత వ్యక్తుల నుంచి వచ్చేటటువంటి వీడియో కాల్స్ దయచేసి ఎవరు ఆన్సర్ చేయకండి. ఎందుకంటే మీరు ఆన్సర్ చేసిన వెంటనే మీ వీడియో కూడా రికార్డ్ అవుతుంటుంది. అటువైపు వాళ్ళు నగ్నంగా ఉన్న ప్రీ రికార్డెడ్ వీడియోస్ ప్లే చేసి స్క్రీన్ రికార్డ్ చేసుకొని దాన్ని సామాజిక మాధ్యమాల్లో ప్లే చేస్తామని బెదిరించి దాని ద్వారా డబ్బు దోచేసే అవకాశాలు ఉంటాయి. సామాజిక మాధ్యమాల్లో మీ వ్యక్తిగత సమాచారాన్ని దయచేసి మాధ్యమాల్లో మీ వ్యక్తిగత సమాచారాన్ని తెలియని వారితో పంచుకోవద్దు మరియు తెలియని వ్యక్తుల నుంచి వచ్చేటటువంటి ఫ్రెండ్ రిక్వెస్ట్ని దయచేసి యాక్సెప్ట్ చేయకండి. అవసరమైతే తప్ప సామాజిక మాధ్యమాల ఉపయోగాల్ని తగ్గించండి. ఏదైనా కస్టమర్ కేర్ నెంబర్ అవసరమైనప్పుడు దయచేసి గూగుల్లో సెర్చ్ చేసి కస్టమర్ కేర్ నెంబర్ చూసుకోవద్దు. ఎప్పుడైనా ఆ కంపెనీ సంబంధించి
నేను పల్లీలు అమ్ముకుంటాను, మా తెలివిని కాదు. ఈ మెసేజ్ చూడండి, లాటరీ తగిలిందని చెప్తున్నారు. లింక్ క్లిక్ చేసి యూపీఐ పిన్ పెట్టండి, డబ్బులు వస్తాయంటున్నారు. అరే, నాకు తెలీదా ఏంటి? ఇక్కడ యూపీఐ పిన్ పెట్టగానే అక్కడ డబ్బులు డబ్బులు మాయం. పల్లీలు అమ్ముకునేవాడిని, తెలివి తక్కువని గాను. గుర్తుంచుకోండి, యూపీఐ చెబుతుంది, ఎవరైనా ఆశ చూపిస్తే చెప్పండి, నేను.